అందరికీ mukkoti ekadasi శుభాకాంక్షలు. ఎప్పుడూ చేసే ravvakesari కాకుండా ఇలా ravva payasam చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ను అందులో వేసి వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసి వేయించుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి వేయించుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ, గోధుమ రవ్వను వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. కొబ్బరి వేయడం వలన పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెండు కూడా బాగా వేగిన తర్వాత ఒక కప్పుకి 6 నుంచి 7 కప్పుల పాలను అందులో పోసుకోవాలి. గోధుమ రవ్వ ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదు, ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు పంచదారను అందులో వేసుకోవాలి. పంచదార కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుతూ ఉండాలి. కొంచెం చిక్కగా అయితే కాస్త పాలు అనేవి పోసుకోవాలి. చివరలో యాలకుల పొడి, కొంచెం నెయ్యి, ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. నచ్చిన వాళ్ళు కొంచెం కుంకుమ పువ్వు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.